శ్రీరాజరాజేశ్వరి అఖిల అఖిలలోకేశ్వరి అమ్మా భవానీ కరుణ కటాక్షము హారతిని కై కొనుము తల్లి మంగళం మంగళం బాలేంద్రమౌళి విపాలలోచనవు పాప సింహ వాహనవు వేయి హస్తాములతో యుధములతో లోక పాలన చేసే లోలాక్షివమ్మా మంగళం మంగళం శ్రీ దుర్గా మంగళం మంగళం శ్రీరాజరాజేశ్వరి శ్రీ లలిత దుర్గా అఖిల లోకేశ్వరి అమ్మా భవాని కరుణ కటాక్షంభు హారతిని గై కొనుము తల్లి మంగళం మంగళం ఓంకారీఠమున శ్రీ చక్రమందు సి్యోతి వై వెలిగే శ్రీ గౌరీదేవి ఆనందరూపిణి నీవు మూలమాతృతివి మంగళం మంగళం దుర్గా మంగళం మంగళం శ్రీరాజరాజేశ్వరి అఖిల అఖిలలోకేశ్వరి అమ్మా భవాని కరుణ కటాక్షంబు కాస్తంత చూపి హారతిని కైకొనుము తల్లి మంగళం మంగళం మాంగళ్య రూపిణి మందు పసుపు కుంకుమ మాకు వసించు తల్లి పరమ సాధ్యతమైన పార్వతిదేవి పతి అర్థదేహమున బడచితివమ్మా మంగళం మంగళం శ్రీ దుర్గా మంగళం మంగళం శ్రీరాజరాజేశ్వరి శ్రీ దుర్గా లోకేశ్వరి అంబా భవాని కరుణ కటాక్షము కాస్తూపీ హారతిని గైకోనుము తల్లి మంగళం మంగళం దుర్గా మంగళం మంగళం